తెంపినాం అనమాట. వాళ్ళు తెంపుతురు, వాళ్ళక్కడ కొన్ని తీసుకున్నా, నేను కూడా కొన్ని తెంపినా. ఎగ్జాక్ట్లీ సైజ్ అయితే ఈ విధంగా ఉండాలి. మనకు చాలా టేస్ట్ ఉంటుంది అండి, నిజంగా వాస్తవం చెప్పాలి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆ టేస్ట్ విషయానికి వస్తే మాత్రం అవాక్ అయిపోవాలి. ఆ సామిరంగా మటన్ చికెన్ కూడా ఏం పని చేయదు. Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనం వచ్చేసి మక్తా విలేజ్, వర్గల్ మండల్, సిద్దిపేట డిస్టిక్. అంటే ఇది చూస్తుంటే మీకు కనిపిస్తుండొచ్చు ఆల్రెడీ ఆల్మోస్ట్. అప్పుడు మనం వచ్చేసి ఇక్కడ బోడ కాకరకాయ చేను, మన రైతు అయితే ఇక్కడ బోడ కాకర చేను పెట్టిందని చెప్పేసి మనం దాని ఇన్వెస్ట్మెంట్ ఎంత అయింది అండ్ ఎలా ఉంది చేను అని చెప్పేసి అప్పుడు ఒకసారి మనం వీడియో తీసుకున్నాం. అప్పుడు మనం తీసుకున్నాం ఇంత గుబురు గుబురుగా లేకుండే, అప్పుడు క్రాప్ కూడా లేకుండే, అప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో తీసినాం మనం. ఇప్పుడు వచ్చేసి వీళ్ళు ఖాతా కూడా తీస్తుర్రు. దీనికి పెట్టుబడి ఎంత అయిందనే విషయం అప్పుడు చెప్పేసిన ఆల్రెడీ. ఇప్పటికి కూడా ఎంత అయింది అనేది ఒకసారి క్యాలిక్యులేషన్ చేద్దాం. అంతకంటే ముందు ఒకసారి చేను చూడండి. కాయలు చూస్తే మనకైతే మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక కాయలు ఇక్కడ ఇక 1 to 1 లెక్క ఇప్పుడు ఇక తెంపనీకి రెడీగా ఉందన్నమాట ఖాతా. ఇక ఒక్కొక్క కాయ చూడండి ఇక్కడ, ఇగో కొన్నిటికి పురుగు వచ్చింది ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఇగో ఇలా ఉండాలి కాయ అంటే. ఇక్కడ చూసుకోవచ్చు మన రైతులు కాయ కూడా తెంపుతారు అనమాట. చూడండి చైన్ అయితే ఇలా ఉంది మొత్తానికైతే. కొంచెం చైన్ అనేది కొంచెం డ్యామేజ్ అనేది చెప్పొచ్చు దీని గురించి, అంటే కొంచెం హైలైట్ లేదు చైను. ఇక్కడ చూడొచ్చు మనం, కనిపిస్తుంది చైన్ అయితే మనకు. ఇప్పటికి ఎన్నిసార్లు తెంపారు క్రాతం అనేది?
10 మాట తింటాం.
10 మాటలు తెంపారు.
10 మాటలు తెంపినా మీకు
10 మాటలు తెంపినా
ఎక్కువనే తెంపినాం.
ఎక్కువనే తెంపు.
ఎక్కువనే తెంపిరా? సో గాయస్ వింటున్నారు కదా రైతుల మాటలలో ఒక్కసారి మాట్లాడితే వాళ్ళతో ఏమంటారు అంటే 10 సార్ల కంటే ఎక్కువనే తెంపినామని చెప్తారు. సో ఇదైతే చైన్ అయితే మనకైతే కనిపిస్తుంది కదా ఇక్కడ మనకు హైట్లో. ఇక్కడ ఇందులో మొగ చెట్టు ఆడి చెట్టు అనేది ఉంటుందంట, ఉంటుంది. ఆ రోజు మనం చెప్పినాం. ఇక్కడ కింద ఒకసారి మనకు వేరే దగ్గరికి వెళ్ళి చూసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తే ఒకసారి ఇక్కడ చూడొచ్చు మనకు. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మనకు దాని చెట్టు వేరే అనేది ఉంది కదా, ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఇగో ఇలా చాలా ఉన్నాయి. ఇక్కడ ఇంకా చూసుకుంటే ఇక్కడ ముంగడ ఇక్కడ ఉన్నాయి కదా. ఇవి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మొలకలు వేసే టైంలో ఎలా ఉంటుంది అంటే ఇక్కడ ఆడ మొగ అనేది ఉంటుంది. అప్పుడు మేల్ ఫీమేల్ అని మనం ఇన్ఫర్మేషన్ చెప్పినాము. ఇట్లా మొగ చెట్టునేమో కింద ఆపేయాలి, ఆడి చెట్టునేమో మీదికి లేపాలి. ఇలా చాలా క్రిటికల్గా ఉందన్నమాట ఇది. ఎందుకంటే ఇది ఒక పెద్ద పనిలాగా ఉంటుంది. దీనికి ఎప్పటికీ ఒక డైలీ నలుగురికి ముగ్గురికి పని ఖచ్చితంగా ఉంటుంది 100%. కాకపోతే ఇక్కడ మనము ఈ చైన్లో కొన్ని మైనస్ పాయింట్లు ఉన్నాయి అండ్ ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. దీని ద్వారా ఎంత సంపాదించవచ్చు అనే విషయాలు కూడా మనం చెప్పినాం ఆ రోజు. ఇప్పుడు కూడా చెప్పేది అదే విషయం. వాస్తవానికి ఏమైందంటే ఇక్కడ చైన్ అనేది మామూలుగా కడిలేసి కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మన రైతుది ఓన్ ప్లేస్ కాదు కాబట్టి ఒకసారి మనం అక్కడ ముందుకెళ్ళి ఇంకా చూపిస్తే ఒక చైన్ అయితే దీని గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ చెప్పే ముందు, ఇది ఓన్ ప్లేస్ కాదు కాబట్టి ఏం చేశారు అంటే ఇక్కడ వీళ్ళు కట్టెలతోటి ఇక్కడ చూసుకోవచ్చు, సర్ఫ్ కట్టెలు కనిపిస్తుంది మాకు ఇక్కడ. ఈ సర్ఫ్ కట్టెలు వాతిపిచ్చి మనకు మొత్తం స్టేకింగ్ అనమాట, ఫుల్ స్టేకింగ్ అనమాట. స్టేకింగ్ అంటేనేమో మన టమాటా స్టేకింగ్ చేసుడు వేరు, ఇది స్టేకింగ్ చేసుడు వేరు. ఎట్లా అంటే పందిరి టైప్లో మొత్తం ఇక్కడ చూసుకోవచ్చు. ఇగో ఇట్లా అడ్డము పొడుగు ఇట్లా ఈ విధంగా మన కట్టెలు కూడా సపోర్ట్ కోసం ఇగో ఇక్కడ ఇలా పర్ఫెక్ట్గా ఇట్లా మొత్తం బందోబస్తుగా ఫిక్స్డ్ చేయడం జరిగింది అనమాట. ఇదంతా మనకు వచ్చేసి ఇక్కడ రైతుకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి మనం మొన్న ఒక వీడియో కూడా పెట్టినాం. ఇక్కడ కెమెరా కూడా ఇన్స్టాల్ చేసినాం ఇక్కడ. అంటే ఇక్కడ సైడ్కి వచ్చి తెంపుకోపోతున్నారు, వీళ్ళకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి కూడా అయింది. కాకపోతే చేను పెడితే ఒక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనకు వచ్చేసి ఇందులోకి ఎవరు పడితే వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు చెప్పులు వేసుకొని అన్ని విధాలుగా వేసుకొని రావద్దు. ఒక చిన్న పిల్లని చదువుకుంటే ఎలా ఉంటుందో అండ్ మనకు కొత్తగా పుట్టిన అమ్మాయి అబ్బాయి వాళ్ళని పుడితే మనం ఎలా చదువుతామో అలాంటి పొజిషన్లో దీన్ని చదువుకోవాలన్నమాట. అట్లయితేనే దీనికి అంత మనము క్రిటికల్గా పనిచేస్తేనే మంచిగా ఉంటుంది. సో దీనికి చేను క్రాప్ వచ్చేసి మనం 5 డేస్ నుంచి 6 డేస్ లోపల క్రాప్ తీస్తారు వీళ్ళు. ఇప్పటికి అలా ఆ విధంగా చేను మనకు స్టార్ట్ అయిన నుంచి ఓవరాల్గా మనకు ఒక 10-12 సార్లు తెంపినామని చెప్పేసి రైతులు మన మాటల్లో చెప్పారు కదా. ఇంకా వచ్చేసి అయితే ఈ పండు పండు వారినట్టు ఎందుకు అయిందంటే ఇట్లా మనకు వీళ్ళు ఫస్ట్ టైం చేను పెట్టడం అనమాట. చూసుకోవచ్చు ఇక్కడ. అయితే వాస్తవానికి ఎట్లా అంటే ఫుల్ గ్రీనరీగా ఉండాలి. మనకు వచ్చేసి ఆ గ్రీనరీగా లేకపోవడానికి రీజన్స్ ఏంటంటే దీనికి చేసేటివన్నీ చేసిర్రు అండ్ కానీ కొన్ని వీళ్ళు తెలియక కొంచెం తెలిసి కొంచెం అన్నట్టు కొత్త కొత్త పెట్టిన ఏదైనా కానీ ఇప్పుడు చిన్న పని అయినా పెద్ద పని అయినా ఒకసారి మనకు దాని గ్రిప్ తెలిసినప్పుడు వేరే ఉంటుంది. కాకపోతే ఈ రైతు అయితే ఈసారి లాస్ అయినట్టే లెక్క ప్రకారం మాడుకుంటే, ఎందుకంటే మనకి ఇంకా చైన్ అనేది గుబురు గుబురుగా మస్తు హైలైట్ వచ్చి ఇట్లా గ్రీనరీగా ఉంటే ఇంకా మంచి క్రాప్ వెళ్తుంటే మంచిగా ఉంటుండే. దీనికి దగ్గర దగ్గర ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి ఇప్పటికే మనం ఆ రోజు అడిగినప్పుడే 1,20,000 30,000 అయినా, 1,20,000 30,000 అయినా అని చెప్పారు. దీనికి ఓవరాల్గా మొత్తం ఇప్పటికీ అంటే చైన్ ఖర్చు అని చెప్పింది. ఈ స్టేకింగ్ ఖర్చు ఎక్కువనే. ఇంకా ఈ స్టేకింగ్ అనేది కట్టలకే 50-60 వేలు అయినా మొత్తం కలిసి అప్పటికి మనం అడిగినప్పటికీ 2 లక్షల దాకా దాటిపోయింది. ఇప్పటికీ 3 లక్షల దాకా అయింది. దీనికి మనకు ఇప్పటికీ క్రాప్ తీస్తే దగ్గర దగ్గర ఒక 60 నుంచి 70 వేల దాకా మనకు ఇన్కమ్ అనేది రావడం జరిగింది అనమాట. అలా కాదు, అసలు ఈ చైన్ పెట్టిన వాళ్ళకి ఒక్కొక్కరికి లక్షల లక్షలలో వస్తుంది పెట్టుబడి, లక్షలలో మనకి ఇన్కమ్ వస్తుంది అనమాట. 4 లక్షలు ఒక ఎకరం పెట్టుకుని 4 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు ఈ టైప్లో వాళ్ళు చేసే కష్టం బట్టి అండ్ మనకు ఆ చైన్ కూడా సాధించే విధానం కూడా మనకైతే ఇక్కడ మనకు దిగుబడి అనేది రావడం జరుగుతుంది అనమాట. సో వీళ్ళకి కొంచెం లాస్ అనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళు ఓన్ ప్లేస్ కాకపోవడం వల్ల మీకు ఎక్స్ట్రా కాస్ట్ ఏమి వచ్చిందండి వీళ్ళకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు చాలామంది ఇంతకుముందు పెట్టే అలవాటు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఒక ఎకరం పెట్టాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఎకరం మొత్తం ఫస్టే కాడీలు వాతి ఫెన్సింగ్ కూడా వేయించుకొని అండ్ ఈ స్టేకింగ్ కూడా ఫస్ట్ రెడీగా ఉంటుంది. వాళ్ళు ఏం చేసినా వీళ్ళకి చిన్న ట్రాక్టర్ తోలిచ్చి హైట్ కూడా ఇంత ఉంటుంది కదా, చిన్న ట్రాక్టర్ పంపించేసి మంచిగా కంప్లీట్గా దున్నిపించుకొని బెడ్ అయితే కంపల్సరీ వేయాలి. వాస్తవానికి మనోడు కొంచెం ఇక్కడ మన ఉన్న రైతు ఏం చేసిండంటే కొంచెం రైతుకు అప్పుడు అమౌంట్ ప్రాబ్లం కావచ్చు, లేకపోతే వాళ్ళకు కొత్త కొత్తగా ఈ విధంగా కూడా వేస్తే బాగానే ఉంటుందని ఒక చిన్న థాట్ కావచ్చు. సో దానివల్ల ఏం చేసిండంటే ఇక్కడ బెడ్ వేయడం జరిగింది. బెడ్ వేయలేదు చూసుకోవచ్చు ఇక్కడ. అయితే మనకి ఏంటంటే ఇట్లా హైట్ మట్టి పోసి దీనికి మంచిగా కవర్ తోటి ప్యాక్ చేసి ఒక హోల్ ఓపెన్ చేసి ఆ హోల్లోనే ఇత్తులు పోసి అక్కడ నుంచి దాని దగ్గరనే ఎరువు పోసి, ఎరువు కూడా ఎక్కువ వేస్టేజ్ కాకుండా భూమి అంతా చల్లాల్సిన అవసరం లేదు ఎరువు కూడా. అండ్ అక్కడ ఏదో చెట్టు ఉందో ఆ చెట్టు మందం హోల్ వేసిన కాడ మనం ఎరువు పోసుకొని ఇత్తులు పెట్టుకొని కూడా చేసుకుంటే బెస్ట్ అవుతుంది. దీనికి మందులు కూడా టైం టు టైమే కొట్టాలి. కానీ కొంచెం ఒక దీనికి డ్రోన్ అవైలబుల్ ఉంటే డ్రోన్తో కొట్టుకోవడం కూడా చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే హైట్లకని ప్రెషర్ అనేది కరెక్ట్ పడాలి కాబట్టి దీనికి డ్రోన్తో కూడా కొట్టుకోవచ్చు మందు. డ్రోన్ అవైలబుల్ ఉన్న వాళ్ళు రెంట్ ఇప్పుడు ఎకరానికి ఎకరం వైజ్ కొడుతురు కదా, వాళ్ళు అవైలబుల్ ఉంటే దాంతో కొట్టుకోవచ్చు అని కూడా నాకు అనిపిస్తుంది. అండ్ దీనికి మసాలా వేసినప్పుడు కూడా చెట్టు దగ్గర పొక్క తీసి మరీ ఇట్లా చెట్టు ఉంది కదా ఇక్కడ మనకి మనలో ఏం చేస్తారంటే ఇక్కడ పొక్క అనేది తీసుకుంటా ఇక్కడ వాళ్ళు ఆ మసాలా అనేది వేయడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే వర్షం కొట్టినప్పుడు ఇట్లా రాలిపోకుండా ఆ పొక్క తీయడానికి కారణం ఏంటంటే వీళ్ళు బెడ్ వేయకపోవడానికి రీజన్. అంటే బెడ్ ఉందనుకో ఆడ ఓలు ఉంటుంది కాబట్టి ఓలు వేసేస్తే అయిపోతుంది, కానీ వీళ్ళకి అదొక మైనస్ అయిందనమాట. ఇది చేను దిగుబడి ఇప్పటికే నాకు తెలిసి ఇప్పుడు ఈ చేను పెట్టిన వాళ్ళ అనుభవం అంటే ఇంతకుముందు దీని వీళ్ళకంటే ముందు నుంచి పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగితే ఇప్పటికే దీనికి 1.5 lakh దాకా దీనికి రావాలి, 1,50,000 దాకా ఇప్పటికే మనకి ఇన్కమ్ అనేది వచ్చి ఉండాలి. ఈ వర్షాకాలం మళ్ళీ ఈసారి మనకు టైం టు టైం కాకపోవడం వలన అప్పుడు ఎండాకాలంలో ఎండలు కొట్టినాయి ఆ టైంలో దీనికి ఏంటంటే చల్లదనం, ఎక్కువ చల్లదనం ఉంటే చేను అనేది హైలైట్ అవుతుంది అనమాట. ఇది వేడి ఎక్కువ లేపింది అనుకో, ఎండలు కొట్టి ఇబ్బంది అయింది అనుకో, అప్పుడు మనకు చేను అనేది చేజారిపోయే అవకాశాలు చాలా వరకు ఉన్నాయన్నమాట. దీనికి చాలా చిన్న, నేను చెప్పినా కదా చిన్న పిల్లను చదువుకుంటే ఎట్లుంటుందో యాజ్ it is అవి యథావిధిగా అలాగే చేసుకోవాలి. సో క్రాప్ అయితే ఇంకా ఎక్కువ ఉండాలి వాస్తవానికి. ఇక్కడ చూసుకోవచ్చు మనకు క్రాప్ అయితే చాలా తక్కువగా అనిపిస్తుంది మనకు. వీళ్ళకు తెంపినప్పుడల్లా 5 కవర్ల కంటే 6 కవర్ల కంటే ఎక్కువ వెళ్తలేవు. బట్ అంటే ఒక కేజీ ఒక కవర్ వచ్చేసి మనకు 11 కిలోలు 10 కిలోల కంటే ఎక్కువ యూజ్ చేయట్లేదు. ఇక్కడ చూసుకోవచ్చు ఖాతా అనేది ఈ స్టేజ్లో ఉంది కాబట్టి ఇది అడవిది కాదు, అంటే మనకు పెంపుడు చేను కిందకే వస్తుంది. అడవిలో ఇంకా స్పెషల్ అనమాట. దీన్ని తింటే జనాలకు కూడా మన ప్రతి అంటే ఇయర్లీ ఏదైనా సరే పండు కానీ కూరగాయ కానీ ఏదైనా కానీ ఇయర్లీ ఒకసారి తినేటివి ఉంటాయి అనమాట. ఈ వర్షాలకు పండేటి, వర్షాలకు వచ్చేటి ఇప్పుడు బోడకాకరకాయ కానీ లేకపోతే ఇంకా మనకు వచ్చేసి ఇంకా వేరే వేరే ఎనీథింగ్ పని అన్ని రకాల పంటలు ఇప్పుడు చెప్తున్నా కదా, ఇది మాత్రం తింటే బాడీలో మంచి మనకు విటమిన్లు బాగా వస్తాయి దీంతో. ఈ క్రాప్ అనేది చాలామంది లైక్ చేస్తారు. ఇవి ఈ చేను ఉన్నప్పుడు అమ్ముకోవచ్చు, ప్లస్ ఖాతా అమ్ముకోవచ్చు. మళ్ళీ లాస్ట్ చేను అయిపోయేటప్పుడు మళ్ళీ మనకు పెద్ద పెద్ద కాయలు కొన్ని వదిలేస్తాం కదా మనము, అది ఇత్తనాల కోసం అనమాట. మళ్ళీ ఇత్తనం అంటే ఈ ఇత్తనాలు ఏంటంటే సీడ్ దొరకదు. అంటే ఇప్పుడు మనకు పట్లే షాపులలో అట్లా అమ్మరు వీటిని. ఇప్పుడు నేను పెట్టిన మనం పెట్టిన చేను ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో మళ్ళీ పెద్ద పెద్ద అన్ని వదిలేస్తారు. అవి ఏమైతాయి అంటే పండుగకి ఇవి ఓపెన్ అయ్యి మళ్ళీ మనకి ఇట్లా అవంతలా ఓపెన్ అయ్యి ఇలా ఇత్తులు అయితే రెడీగా ఉంటాయి. ఆ ఇత్తులన్నీ మనం మళ్ళీ తీసుకెళ్ళి క్లీనప్ చేసుకొని అంత తయారు చేసుకొని పెట్టుకోవాలి. అవి తులం వైజ్, తులం లెక్క ఇప్పుడు బంగారం ఎట్లా అమ్ముతారో వీటికి అంత రేంజ్లో ఉంటుంది అనమాట. వీటికి కూడా మంచి అమౌంట్ వస్తుంది. ఇది పెట్టుకోవడం వల్ల లాభం ఉంది, కాకపోతే అనుభవం లేక పెట్టకండి, అనుభవం ఉంటేనే పెట్టండి. దీంతో 10 గుంటలు పెడతారా మీరు, 20 గుంటలు పెడతారా, లేకపోతే 1 ఎకర్ పెట్టుకుంటారా అంటే మనం మనకున్న మంది మ్యాన్ పవర్ బట్టి, మనకి ఎంత మ్యాన్ పవర్ ఉంటే దాన్ని బట్టి మీరు దీన్ని తెరువు పోవాలి, అంతకంటే మించి పోవద్దు. సో ఇది ఎందుకంటే ఎక్కువ రేటు పెట్టి చేస్తున్నాం కాబట్టి దగ్గర దగ్గర ఇప్పటికే 3 లక్షల దాకా అయింది దీని కాస్ట్. 3 లక్షలు పెట్టిన తర్వాత మనకు దానికి ఇంట్రెస్ట్ కూడా రాకపోతే రైతు అనేది బాధపడాల్సిన విషయమే కాబట్టి సో నేను అదే చెప్తున్నా. ఇప్పుడు మొన్న మనం ఇదంతా చేసినాం, ఇదంతా చేసినాక ఏమైంది, ఇక్కడ సైడ్కి ఇప్పుడు పక్క వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఈ ఊర్లోనే బోడకాకరకాయ చేను లేదు, ఇక్కడ కొత్తగా పెట్టారు. అంటే బోడకాకరకాయ అంటే ప్రతి ఒక్కరు తినాలనే ఒక ఓపు ఉంటుంది కాబట్టి అందరు జనాలు ఏం చేస్తారు అంటే ఇట్లకైనా అట్లకైనా వచ్చి వీళ్ళు లేని టైంలో చూసుకొని లేపుకొని పోతారు కొన్ని. సో అందుకే ఇక్కడ కెమెరా కూడా పెట్టడం, ట్రూ you company camera పెట్టినాం. ఆ రోజు మనం కెమెరా అన్బాక్సింగ్ అండ్ మనం ఇన్స్టాలేషన్ కూడా మనం చూపించినాం ఆల్రెడీ మీకు ఒక వీడియోలో. సో చైన్ అయితే ఇక్కడ మళ్ళీ ఇంకా పూతలు కూడా ఇంకా బాగానే ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇగో ఇగో ఇట్లా ఇగో ఈ ఖాతా కూడా చూడు, పండు మారినట్టే ఉంది ఒక్కొక్క దగ్గర. ఇగో ఇట్లా ఇప్పుడు కాయ అంటే ఎలా ఉండాలంటే మనకు గ్రీనరీగా ఎగ్జాక్ట్లీ ఇగో ఈ టైప్లో మనకు ఉండాలి. ఇగో ఈ టైప్లో, ఇగో ఈ టైప్లో, ఈ టైప్లో ఉంటే మనకు ఖాతా అనేది అక్కడ వాళ్ళు కొనే వాళ్ళు కూడా బంప్స్ కూడా కొంటారు అనమాట. అరే ఖాతా మంచిగా ఉందని చెప్పేసి, కాయ సూపర్ ఉందని చెప్పేసి దానికి రేటు కూడా పెడతారు. ఒకసారి మనము తెంపిన కాయలు ఒకసారి బకెట్లో ఏ విధంగా ఉన్నాయి అని చూద్దాం. ఒకసారి ఇక్కడ మనము చూసుకోవచ్చు. ఇక్కడ ఇగో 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 బంగారం కొన్నా ఒకటి, ఇవి కొన్నా ఒకటి అని అంటారు కాబట్టి చూడొచ్చు. ఇగో మనకైతే కాయ అయితే ఎంత ఏ విధంగా ఉందో ఇగో కనిపిస్తుంది కదా. మనకు వచ్చేసి ఇగో మనం కొన్ని తెంపినాం అనమాట. వాళ్ళు తెంపుతారు, వాళ్ళక్కడ కొన్ని తీసుకున్నా, నేను కూడా కొన్ని తెంపినా. ఎగ్జాక్ట్లీ సైజ్ అయితే ఈ విధంగా ఉండాలి మనకు, చూసుకోవచ్చు. ఇగో ఒక్కొక్కటి వన్ వన్గా చూపిస్తాను నేను ఒకసారి సింపుల్గా. నేను చాలా తెంపుకున్నాను అనమాట. ఇగో ఇగో ఈ విధంగా అయితే మనకు సైజ్ అయితే బరాబర్ ఉండాలి. ఇట్లా మనకు ఉంటే ఇందులో వేస్టేజ్ అనేది ఎక్కువ ఏమి ఉండదు. నిజానికి చాలా టేస్ట్ ఉంటుంది అండి, నిజంగా వాస్తవం చెప్పాలి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆ టేస్ట్ విషయానికి వస్తే మాత్రం అవాక్ అయిపోవాలి. ఇది తిన్నా కానీ ఇందులో కొంచెం చింతపండు అండ్ ఇవి వేసుకొని ఫస్ట్ వీటిని కట్ చేసుకొని ఇవి తోలు తీసి ఉడకబెట్టి చేసుకొని వండుకొని తింటే నా సామిరంగా మటన్ చికెన్ కూడా ఏం పని చేయదు, అంత రేంజ్లో ఉంటుంది. దాని ద్వారా మనం తింటే కూడా బాడీలో ప్రతి ఒక్క దానికి అన్నిట్లకు మనకు మంచిదే, మనకు ప్రతి ఒక్క దానికి బాగుంటుంది అని చెప్పేసి ఈ బోడకాకరకాయ అనగానే మనకు ఈ యొక్క కాలం దగ్గరకు వచ్చే చేను కాబట్టి దీన్ని చాలా మంది లైక్ చేస్తారు. ఇప్పుడు ఇది వీళ్ళు ఇంకా అంటే వీళ్ళు దీనికి ఇంకా గడ్డి మళ్ళీ తీసేసే అవకాశాలు ఉన్నాయా, ఇంకా ఇంకా ఎన్ని రోజులు ఎంతకాలం ఉంటుంది పంట అనేది ఒకసారి మనల్ని అడుగుదాం అనమాట. మామ ఇప్పుడు ఇది మనకు ఇంకా ఎన్ని రోజుల దాకా ఉంటుంది చేను?
సంక్రాంతి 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 కంపల్సరీ మొత్తం తీసేయాలి.
ఇది మనకి సంక్రాంతికి అయిపోతుందా, కంప్లీట్ అవుతుందా? అప్పటికి మొత్తం తీసేసి ఉంటుంది. ఇక ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ తీగ పంటనే పెడతారా, బీరా ఇంకా వేరే ఏదైనా సపరేట్ ప్లాన్ చేస్తారా?
తీయాలి. బీర చెట్లు పెడదాం, బీర చెట్లు పెట్టొచ్చు.
సంక్రాంతి దాకా ఉంటుంది. ఇంకా
పెట్టచ్చు, టైం లేకపోతే మళ్ళీ ఇదే పెట్టాల్సింది.
మళ్ళీ ఇదే పెడతానంటుండు.
అంటే పెట్టొచ్చు అట్లా. ఇది వర్షాకాలంలోనే పండుతుంది అటగా.
లేదు వర్షం కాదు, మనం కావలి పండుగ వెళ్ళగానే పెట్టాలి.
వర్షాకాలం వచ్చే వరకల్లా మొలక మొలవాలి, కాతకు రావాలి,
మనకు రాలేదంటే అబ్బా పెట్టుబడి రాలే, ఏడు మనకు తెలియలే.
కాపుకు రావాలి.
ఈ బెడ్ తీసేసి మళ్ళీ పెండ పోసి బెడ్ కొట్టాలి.
అది ఎరువు అంటే మనకు కోడేరు కాకుండా పెంటల ఎరువు ఉంటుంది కదా, మనకు ఎడ్లది కానీ బర్రది కానీ ఉంటుంది కదా, అగో దాన్ని యూజ్ చేయడం వల్ల ఇంకెక్కువ లాభాలు ఉన్నాయన్నమాట.
అది
ఇలా వేస్టేజ్ అయిపోతున్నాయి. ఇగో ఇక్కడ మనకు ఇక్కడ కనిపిస్తుంది, ఇగో ఇట్లా ఇది వేస్టేజ్ కిందకే కౌంట్ అవుతుంది, ఇది ఉపయోగపడదు ఇక మనకి.
బాగానే ఉంటుంది, లాభం ఉంటుంది పంట కానీ మాకు తెలియక
ఎందుకంటే ఇగో మళ్ళా అంత ఇట్లా ఇట్లా మొత్తం ఇగో ఎంత వేస్ట్ అయిపోయింది అనమాట. ఈ టైప్లో ఫైనల్గా ఇగో మనకు చైన్ అయిపోయే టైంలో ఇలా మనకు మక్కినప్పుడు ఇలా ఇత్తులు అనేది ఇట్లా వరుసలాగా కనిపిస్తాయి. ఆ వరుసలాగా కనిపించినప్పుడు మనం వీటిని మనం తెంపుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ క్లీన్ చేసుకుంటే మనకి మళ్ళీ ఇత్తనాలు అవుతాయి అనమాట. ఇంకొక ఇక్కడ రైతు నుంచి ఇంకొక రైతుకి, ఇంకొక రైతు, ఇంకొక రైతుకి ఇట్లా మనకు షిఫ్టింగ్ అవుతాయి. మన దగ్గరికి వచ్చే తీసుకెళ్తారు అనమాట. మనం ఇప్పుడు ఇది అచ్చాయపల్లి విలేజ్ నుంచి ఇత్తనమైతే తేవడం జరిగిందనమాట. వాళ్ళు 10 గుంటలతో పెట్టుకొని వాళ్ళు 10 10 10 తోటి అట్లా అర్ధ ఎకరం ఎకరం అన్న ఒక విడతల వైజ్గా వాళ్ళు అంటే దీని గురించి అర్థమైన కొద్దికి ముందుకెళ్ళి వీళ్ళు ఇంకా పంటలు అనేది వేసుకోవడం జరిగిందనమాట. గాయస్ ఇంకా మనకైతే కంప్లీట్గా చైన్ అయితే అక్కడ దాకా కనిపిస్తుంది, చూసుకోవచ్చు. మనకు ఈ కట్టెల ఖర్చుకే మనకి ఓవరాల్గా అడ్డగోలు ఖర్చు అయిపోయింది అసలు వాస్తవానికి. మెయిన్గా అయితే ఈ కట్టెలు ఇట్లే ఉంచుకొని మళ్ళీసారి పెట్టుకుంటే కొంచెం అమౌంట్ కూడా తక్కువ అవుతుంది.
4 ఏళ్ళు పనిచేస్తుందంట కట్టి.
ఈ కట్టె 4 గంటల దాకా వేస్టేజ్ కాకుండా ఉంటుందట. ఒకసారి మనం ఇంకా వేరే ఒక గల్లీలోకి వెళ్ళి చూద్దాం ఒకసారి అవి ఎట్లా ఉన్నాయి ఇంకా కాయలు. ఇంకా నెక్స్ట్ దాంట్లో ఇగో గిల్ల గిల్ల బాగున్నాయి కాయలు. ఇగో గాయస్ అయితే మనకు వచ్చేసి చైన్ అయితే ఈ విధంగా ఉంది. అంటే ఇక్కడ మ్యాక్సిమం అయితే రైతు లాస్ అయినట్టే ఈ విషయంలో. మనకు ఇది నెక్స్ట్ టైం అంటే ఇప్పుడు లాస్ అయినని చెప్పి వదిలేస్తే మళ్ళీ వెనుక పడిపోతారు అనమాట. నెక్స్ట్ టైం కూడా మళ్ళీ పెట్టే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. మనకు వచ్చేసి ఇంకా మనకి చైన్ గురించి ఇన్ఫర్మేషన్ విషయానికి వస్తే మాత్రం చైన్ పెట్టుకోవద్దా పెట్టుకోవచ్చా అనే విషయం నేను ఇప్పుడు క్లియర్గా చెప్పబోతున్నాను మీకు. అంటే ఆ విషయం పెట్టుకోవచ్చు అంటే మనం దీన్ని ఖచ్చితంగా ఒక ముగ్గురు నుంచి నలుగురు దాకా వ్యక్తులు ఉంటే ఒక ఎకరం పెట్టుకోవచ్చు. లేకపోతే ఇద్దరమే ఉన్నాం మేము ఎక్కువ మంది లేము చేయగలం మేము గింతే చేయగలుగుతాం అనుకుంటే మాకు అంత పెద్ద మ్యాన్ పవర్ లేదు అనే ఒక ఆలోచన ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే డైరెక్ట్ ఒక 10 గుంటలు అంత పెట్టుకొని ఒకసారి చూడండి ఫస్ట్. చూసిన తర్వాత మంచిగా ఉంటుంది. పెద్ద పంటలకు పోవాలా వద్దా అనే విషయానికి వస్తే మాత్రం పోవచ్చు. చేసే దమ్ము ఉండాలి, దానికి టైం ఉండాలి మనకు. దానికి కూడా మనం ఎంత దానికి కాపాడుకుంటే మనకు అంత హెవీగా మనకు ఇన్కమ్ కూడా వస్తుంది. సో ఇదైతే ఇక మీకైతే అంత కంప్లీట్గా చెప్తున్నా. అయితే బ్రదర్స్ మనకు చాలామంది ఈ బుడకాకరకాయ గురించి అయితే మనకు చాలా రోజుల నుంచి కామెంట్లు వస్తున్నాయి. మనం సెకండ్ పార్ట్ పెడదామని చెప్పినాము. సెకండ్ పార్ట్ పెడదామని చెప్పిన నుంచి కామెంట్లు చేస్తారు. వీడియో పోయింది తక్కువ మంది చూసారు కానీ ఆ ఉన్న వాళ్ళు ఏంటంటే రైతులు చూసినట్టు చాలామంది. ఆ రైతులందరికీ నా ధన్యవాదాలు. ఎందుకంటే నా వీడియోలు చాలా వరకు మంచిగా చూస్తారు, నాకు మంచిగా ముందు తీసుకెళ్తారు నాకు కూడా అనిపించింది. సో అందుకే మీరు మళ్ళీ బాధపడొద్దని చెప్పేసి మళ్ళీ మనం వచ్చేసి ఈరోజు మళ్ళీ ఈ కాకర చేను దగ్గరకు వచ్చి మీకోసం పొద్దుగాల లేచి ఇక్కడ దాకా వచ్చి ఈ వీడియో అయితే ఈరోజు షూట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ చైన్ అయితే ఇలా ఉంది. ఫైనల్గా అయితే చైన్ మనకు ఒకసారి చూసుకోవచ్చు ఎట్లా ఉందో. ఇంకా మనకు గ్రీనరీగా ఉంటాయి, ఇంకా వేరే వీడియోలు ఉన్నాయి కానీ మనకు అక్కడ సపోర్ట్ ఉండాలి రైతులతోటి. మనం అక్కడ వెళ్ళి వీడియో తీయాలంటే వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఇది మన రిలేషన్ ద్వారా ఉంటుంది. సో అందుకే మనమైతే ఇక్కడ ఈ వీడియో తీయడం జరుగుతుంది అనమాట. ఫైనల్గా పెట్టుకోవాలంటే పెట్టుకోరి, ఏం ప్రాబ్లం లేదు. కానీ వర్షాకాలం వచ్చే ముందే మనకు పెట్టుకోవాలి ఈ చైన్ అనేది.
ఇప్పటికైతే చేనైతే ఇలా ఉంది. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి, ఇంకా అన్న ఇంకా వేరే విధంగా చెప్పాలి, ఇంకేమైనా నాకు అర్థం కాలేదు వీడియో అనే విషయాలు ఉంటే మళ్ళీ చెప్పండి. మళ్ళీ ఒకసారి ఈ సంక్రాంతి మూమెంట్ వరకు మళ్ళీ టైం ఉంటుంది కాబట్టి మనం మధ్యలో మళ్ళీ ఒక పార్ట్ కూడా తీసుకుందాం కావాలంటే. అప్పటిదాకా ఎట్లుంది, అప్పటికి మళ్ళీ ఎంత దిగుబడి వచ్చింది, ఫైనల్గా చేను మొత్తం దిగుబడి ఎంత వచ్చింది అనేది కూడా మళ్ళీ ఒక వీడియో లెక్క పెడతా. ఇప్పటికైతే దీనికి పెట్టినది 3 లక్షల క్రాస్ అయిపోయింది ఇప్పటికి మనకు ఓవరాల్గా 3 lakhs cross అయిపోతే మనకు వచ్చిన దిగుబడి అయితే 70 నుంచి ఒక 80 వేల లోపల మనకు అమౌంట్ అయితే ఇప్పటికైతే రావడం జరిగింది అనమాట. అంటే తక్కువనే, మనకు అసలు ఎక్కువ రావాలి నిజానికి, అది కొంచెం మనకు మైనస్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో గారి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.